జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ నాయకుల మాటలు, వ్యవహార శైలి, వాళ్ళు చేస్తున్నటువంటి కొన్ని చీఫ్ విమర్శలు, కొన్ని చీప్ విమర్శలు అవి ఇవన్నీ గమనిస్తే పిఠాపురంలో లక్ష మెజార్టీ, లక్ష మెజార్టీ అన్న దగ్గర నుంచి పిఠాపురంలో గెలవడమే కష్టమనే పరిస్థితికి వచ్చారేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. అండ్ పదే పదే పవన్ కళ్యాణ్ ఈ మధ్య కాపు నాయకులను, కాపు ఉద్యమ నాయకులను ఉద్దేశించి తీవ్రమైన విమర్శలు చేసుకుంటూ, ముద్రగడ పద్మనాభం గారిని టార్గెట్గా చేసుకుని విమర్శలు చేసుకుంటూ పిఠాపురంలో ఏదో విధంగా కులం ఓట్లతోనూ బయటపడాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నట్టున్నారు. వాటికి ముద్రగడ పద్మనాభం గారు కూడా చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. కాపు ఉద్యమం గురించి, ఉద్యమ నేతల గురించి మాట్లాడేకి నీకేం హక్కు ఉంది పవన్ కళ్యాణ్? నీకే ఆ ఉద్యమ నాయకులు నీ నుంచి ఏమైనా సానుభూతి ఉందా? ఎప్పుడన్నా ఫోన్లు చేసావా? ఎప్పుడైనా ఏమైనా సహకారం అందించావా? అసలు వాళ్ళ గురించి మాట్లాడడానికి నీకేం హక్కు ఉంది? అసలు నీ జిల్లా ఏది? నీ రాష్ట్రం ఏది? నీ జిల్లా ఏది? నీ ఊరు ఏందో చెప్పు ఒకసారి, మేము తెలుసుకుంటాం. తెలంగాణలో ఉన్నావు, హైదరాబాద్లో ఉన్నావు, పోయి అక్కడ పోటీ చేసుకో. ఇక్కడికి వచ్చి మా అమ్మలను, మా జిల్లా వాళ్ళను, మా ప్రజలను ఇన్సల్ట్ చేసే విధంగా మాట్లాడతావేంటి? నీ ఊరేంది చెప్పు, నీ జిల్లా, నీది ఏ జిల్లా, ఏ మండలం, ఏ ఊరు చెప్పు. నువ్వు ఎమ్మెల్యే పదవి కోసం పిఠాపురం రావాలా? ఇక్కడ ప్రజలు ఏమైనా కనుక అమాయకులమా? నిన్ను ఇక్కడికి వచ్చేసి నన్ను ఎమ్మెల్యే చేయండి అని చెప్పి హైదరాబాద్ నుంచి వచ్చి పిఠాపురానికి వస్తే ఎమ్మెల్యే చేయడానికి అవును, కాపు ఎమ్మెల్యేలు, కాపులు జగన్ ఎందుకు రిజర్వేషన్ మీద అడగరు అంటున్నావు. ఇవ్వను అని ఆయన చెప్పాడు కదా, ఇవ్వలేను అని. ఇవ్వలేని వాళ్ళని అడగమంటావేంది? ఇస్తానని చెప్పి చెప్పాడు కదా నీ పార్ట్నర్ చంద్రబాబు, పోయి అడుగు. ఇస్తానని చెప్పిన వాళ్ళని కదా అడగాలి, ఇవ్వను అని చెప్పిన వాళ్ళని అడగమంటావు. పదే పదే నోటికి ఏదో వస్తే ఆ విమర్శలు చేసుకుంటూ పోతావు. నిన్ను గనక పిఠాపురంలో ఓడించలేకపోతే, నా పేరే మార్చుకుంటా అన్నారు. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నారు వైసీపీ విజయం మీద ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురంలో. నిన్ను పిఠాపురంలో ఓడించలేకపోతే నా పేరే మార్చుకుంటా. నువ్వు ఎట్లా గెలుస్తావు ఇక్కడ? నీ ఊరేందో తెలియదు, పేరేందో తెలియదు, ఏ జిల్లానో తెలియదు, నీ ఊరి పేరు తెలియదు, హైదరాబాద్లో ఉంటావు, ఎమ్మెల్యే కోసం ఇక్కడికి వచ్చావు, మళ్ళీ నువ్వు ఇక్కడ ఓడిపోతేనే కనపరావు. ఇలాంటి వాళ్ళని ఎందుకు మమ్మల్ని వచ్చి ఇన్సల్ట్ చేయడం, మాట్లాడడం? అంటే సపరేట్ జైలు కట్టిస్తాయా అని చెప్పి అంటూ ఉన్నావు. ఈయన అంటున్నాడు పవన్ కళ్యాణ్ మోడీకి చెప్పి జగన్ కోసమో మరి వైసీపీ వాళ్ళ కోసమో కానీ వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత సపరేట్ జైలు కట్టేస్తాడట. బుక్కులు చదువుతా అంటున్నాడు కదా, ఎప్పుడు ఆడో పేపర్ ఈడో పేపర్ చదివినట్టున్నాడు. ఈ కాన్సెప్ట్ అక్కడిదే అనుకుంటా, సపరేట్ జైలు. దానికన్నారు ముద్రగడ గారు, మరి అంత పెద్ద తోపు అయితే నువ్వు మోడీ దగ్గర అంత పెద్ద పలుకుబడి, మోడీకి చెప్పి జైలు కట్టేస్తాడట. అంత పలుకుబడి ఉంటే ప్రత్యేక హోదా పట్టుకురాదు, పోయి తీసుకురాపో. ఆ విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపు, మరి ఆపుపో ఆపుపో అని చెప్పి మామూలుగా కాదు.
పవన్ కళ్యాణ్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. నిన్ను ఓడించలేకపోతే పేరే మార్చుకుంటా అని చెప్పారు. సో పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో చాలా చాలా టఫే ఉన్నట్లుంది. చూద్దాం.